బిగ్ బాస్ హౌస్లో తన వంతు గేమ్ ఆడుతూ ఏకైక ఏకైక కంటెస్టెంట్ పల్లవి ప్రశాంత్ అని చెప్పవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్లో పల్లవి ప్రశాంత్ సపోర్ట్గా శివాజీ నడుస్తూ ముందుకు తనకు ఎంతో సపోర్ట్ చేస్తున్నాడు. ఎవరికి గేమ్ ఆడిన గేమ్ ఆడినా సరే వాళ్ళకి ముందుగా నిలుస్తాడు శివాజీ. అయితే బిగ్ బాస్లో ఇచ్చిన నిన్న ఇచ్చిన టాస్క్లో మాత్రం పల్లవి ప్రశాంత్ అలాగే శివాజీ ఒకే గ్రూప్లో ఉండి గేమ్ ఆడిన సంగతి తెలిసిందే. ఈ గేమ్ గురించి బిగ్ బాస్ హౌస్లో పల్లవి ప్రశాంత్ అలాగే శివాజీని ఉద్దేశిస్తూ అమర్ ఒక మాట అన్నాడు. ఆ మాట చాలా తప్పు అని అందరూ అభిమానులు అందరూ కూడా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఫైర్ అవుతూ వస్తున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో వచ్చినప్పటి నుంచి పల్లవి ప్రశాంత్ని ఏదో విధంగా టార్గెట్ చేస్తూ తను ఓడించాలని ఎన్నో విధాలుగా ట్రై చేసిన అసలు అమర్దీప్, ఆ సంగతి అందరికీ తెలిసిందే. అయితే తన వంతు తను గేమ్ ఆడుకోకుండా పక్క వాళ్ళ మీద పడేడుస్తాడు అంటూ అభిమానులు అయితే ఫైర్ అవుతూ వస్తున్నారు. మాట అనే ముందు ఆలోచించాలి, ఏ మాట పడితే ఆ మాట అలాగనడు ఏం పద్ధతి కాదు అంటూ అభిమానులు ఫైర్ అవుతున్నారు.